Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. రాజేంద్రనగర్లో వరద నీటిలో మునిగిన ఇళ్లు పట్టించుకోని అధికారులు. మూసీ నది పరివాహక ప్రాంతంలో సర్వే, అధికారులను అడ్డుకున్న స్థానికులు. మహారాష్ట్ర నుంచి 22,600 కోట్ల విలువైన ప్రాజెక్టులను ప్రారంభించి పూణే మెట్రోను ప్రారంభించనున్న ప్రధాని మోదీ. రైతులకు మోదీ సర్కార్ కానుక, పీఎం కిసాన్ డబ్బులు జమ అయ్యేది ఆ రోజే. ఐపీఎల్ 2025కి ముందే ముంబైకి ఊహించని షాక్, జట్టును వీడనున్న స్టార్ ప్లేయర్. ఎగువన కురుస్తున్న వర్షాలతో హైదరాబాద్ జంట జలాశయాలు నిండు కుండలా మారాయి. భారీగా వరద నీరు చేరుతూ ఉండడంతో ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లు పూర్తిస్థాయి నీటి మట్టానికి చేరుకున్నాయి. హిమాయత్ సాగర్ 1763.50 అడుగులు పూర్తిస్థాయి నీటి మట్టం కాగా 1763.40 అడుగులకు చేరుకుంది. అలాగే ఉస్మాన్ సాగర్ 1790 అడుగులు పూర్తి స్థాయికి నిండింది. దీనితో అప్రమత్తమైన అధికారులు ఉస్మాన్ సాగర్ 2 గేట్లు ఎత్తి 234 క్యూసెక్కుల నీటిని దిగువకు వదిలారు. అలాగే హిమాయత్ సాగర్కు సంబంధించి ఒక గేటు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు. 2 రిజర్వాయర్ల నుంచి మూసీలోకి నీరు వదలడంతో పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. ఇది ఇలా ఉండగా మీర్పేటలోని మిథిలానగర్, సత్యసాయి నగర్లోని వరద ముంచెత్తడంతో ఇళ్లన్నీ నీట మునిగిపోయాయి. నాలా పైప్ లైన్ సరిగ్గా పనిచేయకపోవడంతో ఇళ్లలోకి నీళ్లు వచ్చి చేరడంతో దీనితో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు పట్టించుకోవడం లేదంటూ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మూసీ పరివాహక ప్రాంతవాసులు సర్వే కోసం వచ్చిన అధికారులను అడ్డుకున్నారు. కొత్తపేట, మారుతినగర్, సత్యనగర్కు విచారణకు వచ్చిన అధికారులు సర్వే చేయనివ్వకుండా స్థానికులు అడ్డుకోవడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇళ్లను ఖాళీ చేయమని స్థానికులు తేల్చి చెప్పడంతో విచారించకుండానే అధికారులు వెనుతిరిగారు. మూసీనది పరివాహక ప్రాంతంలో సర్వే చేపట్టడానికి వచ్చిన అధికారులు చుక్కెదురైంది. సర్వే కోసం వెళ్లిన అధికారులను అడ్డుకున్నారు స్థానికులు. తాము ఎట్టి పరిస్థితుల్లో ఇల్లు ఖాళీ చేయబోమని కొత్తపేట, మారుతినగర్, సత్యనగర్ వాసులు తేల్చి చెప్పారు. దీనితో చేసేదేమీ లేక అధికారులు వెనుదిరిగారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రధాని నరేంద్ర మోడీ గురువారం పూణేలో మెట్రో రైలును జెండా ఊపి ప్రారంభించి 22,600 కోట్ల విలువైన వివిధ అభివృద్ధి కార్యక్రమాలను కూడా ప్రారంభించనున్నారు. పూణే మెట్రో రైలు విభాగం జిల్లా కోర్టు నుండి సర్గేట్ వరకు ప్రారంభోత్సవ Pune metro rail project phase 1 పూర్తయినట్లుగా అధికారిక ప్రకటన తెలిపింది. జిల్లా కోర్టు నుండి స్వర్గేట్ మధ్య అండర్ గ్రౌండ్ సెక్షన్ ఖర్చు దాదాపు 1810 కోట్లు, దాదాపుగా 2950 కోట్లతో అభివృద్ధి చేయనున్న పూణే మెట్రో ఫేజ్ 1లోని స్వర్గేట్ కాట్రాజ్ పొడిగింపుకు కూడా ఆయన శంకుస్థాపన చేయనున్నారు. దాదాపు 5.46 కిలోమీటర్ల ఈ దక్షిణ పొడిగింపు పూర్తిగా భూగర్భంలో ఉంది. మార్కెట్ యార్డ్, పద్మావతి మరియు కత్రాజ్ అనే 3 స్టేషన్లు ఉన్నాయి. ఇతర ప్రాజెక్టులలో ప్రముఖ సంఘ సంస్కర్త స్మారకార్థం మేరకు బిదేవాడలో క్రాంతిజ్యోతి సావిత్రిబాయి పూలే యొక్క మొదటి బాలిక పాఠశాల స్మారకానికి ఆయన శంకుస్థాపన చేశారు.
పీఎం కిసాన్ 18వ విడత డబ్బుల కోసం రైతులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రధాని మోదీ కూడా ఈ మనీ త్వరగా ఇచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఈ క్రమంలో డేట్ ఫిక్స్ అయింది. పీఎం డబ్బులు ఎప్పుడు రిలీజ్ చేస్తారో తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం పీఎం కిసాన్ పథకం కింద అర్హులైన ప్రతి రైతుకు 6,000 రూపాయలు ఇస్తుంది. ఈ డబ్బును ఒకేసారి కాకుండా 3 విడతల్లో లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లో వేస్తుంది. తద్వారా రైతులు ఈ డబ్బు తీసుకుని విత్తనాలు, పురుగు మందులు కొనుక్కుని పంటలు వేసుకునేందుకు వీలవుతుంది. 18వ విడత డబ్బు రావాల్సి ఉంటుంది. పీఎం కిసాన్ పథకం 18వ విడత డబ్బును అక్టోబర్ 5న కేంద్రం రిలీజ్ చేయనుంది. ప్రధాని మోదీ స్వయంగా రైతుల అకౌంట్లోకి 2,000 వెళ్లేలా చేస్తారు. వెంటనే ఈ డబ్బు అకౌంట్లోకి వచ్చేస్తుంది. కొన్ని గంటల్లోనే మొబైల్లోకి మెసేజ్లు వచ్చేస్తాయి. దాంతో రైతులు ఆ డబ్బుతో వెంటనే అవసరమైన కొనుగోలు చేయవచ్చు. ఐపీఎల్ 2025 మెగా వేలానికి రంగం సిద్ధమైంది. నవంబర్లో నిర్వహించే అవకాశం ఉంది. ఈ మెగా వేలానికి ముందు అన్ని జట్లు తమ ఆటగాళ్లలో కొందరిని ఉంచుకుని మిగిలిన వారిని విడుదల చేయాల్సి ఉంటుంది. ఇంతలో ముంబై ఇండియన్స్ జట్టు నుంచి కీలక వార్తలు వస్తున్నాయి. దీనిలో ఒక ప్రత్యేక ఆటగాడు జట్టును వదిలి వెళ్లే ఛాన్స్ ఉండవచ్చని చెప్పింది. గతంలో సూర్యకుమార్ యాదవ్, మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ జట్టును వీడినట్లు వార్తలు వచ్చాయి. ఇదే జరిగితే ముంబై ఇండియన్స్ అభిమానులకు పెద్ద షాక్ తప్పదు. గత సీజన్ నుంచి ముంబై ఇండియన్స్ జట్టులో గందరగోళం నెలకొంది. నివేదికలను విశ్వసిస్తే 2023 ఐపీఎల్ సీజన్ వరకు ఎంఐ కెప్టెన్గా వ్యవహరించే రోహిత్ శర్మ ఇప్పటికే జట్టును విడిచిపెట్టాలని నిర్ణయించుకున్నాడు. ఈ విషయం సర్వత్రా చర్చనీయాంశమవుతుంది. అదే సమయంలో మిడ్లార్జర్కు బలం చేకూర్చే బ్యాట్స్మెన్ సూర్యకుమార్ యాదవ్ జట్టును వీడినట్లు వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు ఇద్దరు ఆటగాళ్ల తర్వాత మరో పెద్ద ఆటగాడి పేరు వెలుగులోకి వచ్చింది. అది ఎవరనేది ఇంకా సస్పెన్స్లోనే ఉంది. చూసారు ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.